జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్లలో మాట్లాడితే కనుక నిజంగా లిటరల్గా భయం వేస్తుంది. ఏం మాట్లాడతాడో, ఏం దొరికేస్తామని చెప్పి భయం. ముఖ్యంగా వైసీపీ నాయకుల్లో అయితే ఇదే జరుగుతుంది. ఏ విషయం మీదన్నా ఒక ప్రెస్ మీట్ మాట్లాడడానికి వచ్చామంటే ఒక క్లారిటీగా మాట్లాడడం మనకు రాదు, సబ్జెక్ట్ గురించి అసలు తెలియదు, పేపర్లు తిరిగేస్తాం, లేకపోతే ఎవడొకడు రెండు కాగితం ముక్కలు రాసిస్తాడో అది చదివేయాలి, అంతే. ఇదే తెలుసు మనకి. మనం ఏది చెప్పాలనుకుంటున్నామో అది చెప్పేసి వెళ్ళిపోతాం. కానీ రిపోర్టర్ల సైడ్ నుంచి ఏదన్నా క్వశ్చన్ అడగాలంటే అది అసలు పాసిబుల్ కాదు, మనం చెప్పం. వాళ్ళు అడిగితే మనం చెప్పడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి లడ్డు విషయం మీద మాట్లాడడానికి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ప్రజలందరికీ అర్థమయ్యేటట్టు ఏమన్నా చెప్పగలిగారా? మనం ఏదన్నా మాట్లాడుతున్నాం అంటే నాయకుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాం అంటే ప్రతి ఒక్కరికి మనం మాట్లాడేది అర్థం కావాలి. ఏది పడితే అది మాట్లాడేసి వెళ్ళిపోయాం అన్నట్టు ఉండకూడదు. లడ్డు విషయంలో మన మీద ఒక ఎలిగేషన్ వేశారు టీడీపీ వాళ్ళు. ఓకే, గతంలో ఉన్నటువంటి నందిని గీ సంస్థని ఎందుకు తొలగించాము, వేరే వాళ్ళని ఎందుకు తీసుకొచ్చాము అనే విషయం మాట్లాడి, ఆ తీసుకొచ్చిన 5 కంపెనీల నుంచి గత 5 సంవత్సరాల నుంచి మనకు అవే సప్లై చేస్తున్నాయి. సో మేము ఉన్నప్పుడు ప్రతిదీ టెస్ట్ చేసి శాంపిల్స్ అన్నీ క్షుణ్ణంగా పరీక్షించి లడ్డూ తయారీలో ఆ నెయ్యిని వాడేవాళ్ళం. ఒకవేళ మేము పరీక్షించినప్పుడు శాంపిల్స్ ఏమన్నా మా పారామీటర్లకి రాకపోతే కనుక ట్యాంకర్లో వెనక్కి పంపించేసేవాళ్ళం, అవి యూజ్ చేసేవాళ్ళం కాదు. ఇదే ప్రాసెస్ 5 సంవత్సరాలు జరిగింది. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఆ 5 కంపెనీలే టీటీడీకి గీని సప్లై చేస్తున్నాయి. దాంట్లో ఉన్నటువంటి ఏఆర్ డైరీ సంస్థకి చెందిన గీని శాంపిల్స్ టెస్ట్ చేస్తే కొన్ని ట్రేసెస్ బయటపడ్డాయి, ఉపయోగించకూడని పదార్థాలు ఉపయోగించారు అని చెప్పి రిపోర్ట్లు వచ్చాయి. ఓకే, మిగిలిన 4 కంపెనీలు గీ సంబంధించి టెస్టులు చేస్తే అన్నీ బాగానే ఉన్నాయి కదా. అంటే ఇప్పుడు వచ్చినటువంటి పర్టిక్యులర్ టైంలో, గతంలో కాదు, ఇప్పుడు వచ్చినటువంటి పర్టిక్యులర్ టైంలో శాంపిల్స్ బాగోపోతే కనుక మీరు ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టండి అండ్ ఆ కంపెనీ పైన చర్యలు తీసుకోండి. అంతేగాని గత ప్రభుత్వాల మీద ఎలా తోసేయగలుగుతారు మీరు? ఎటువంటి ఆధారాలు ఉన్నాయి మీకు? గతంలో కూడా ఇలాగే జరిగింది అని చెప్పి మీరు ఎలా చెప్పగలుగుతారు? గతంలో కూడా మేము టెస్టులు చేసాం, పారామీటర్లు ఏదన్నా రీచ్ అవ్వకపోతే వెనక్కి పంపేయడం జరిగేది. అలాగే నందిని గీ సంస్థను కూడా 2019 నుంచి 2023 వరకు ఆ సంస్థ నుంచి గీ కొన్నాం. బట్ 2023లో ఆ కంపెనీకి సంబంధించిన గీ రేట్లన్నీ పెంచేస్తుంది. సో అందుకనే మేము టెండర్లు పిలిచి ఎవరైతే తక్కువకు బిడ్డింగ్ చేశారో వాళ్ళకే ఈ గీని అప్పచెప్పాము అని చెప్పి మాట్లాడితే సరిపోతుంది, అందరికీ అర్థమవుతుంది.
5 ఏళ్ల కాలంలో మేము టెస్టులు చేసాం, ఏమన్నా అవకతవకలు ఉంటే వెనక్కి పంపేవాళ్ళు. సో మాకైతే ఈ కేసెస్ ఎప్పుడు బయటపడలేదు. బట్ ఇప్పుడు బయటపడింది అంటున్నారు కాబట్టి ఆ కంపెనీ పైన చర్యలు తీసుకోండి. ఆ కంపెనీకి వెళ్ళి అక్కడ మొత్తం ఏం ప్రాసెస్ జరుగుతుంది, ఏం జరుగుతుంది, అసలు వాళ్ళకి మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది అన్నది ఆ కంపెనీలో ఇన్వెస్టిగేషన్ చేయండి అని మాట్లాడితే సరిపోతుంది. వైవి సుబ్బారెడ్డి గారు 45 సార్లు స్వామి మాల వేసుకున్నారంట. సూపర్ స్వామి అంట. అంటే ఎక్కువ సార్లు మాల వేసుకున్న వాళ్ళు గురుస్వామి అవుతారన్న విషయం కూడా తమకు తెలీదు. సూపర్ స్వామి, సూపర్ భక్తుడు, ఏది వస్తే అది మాట్లాడేస్తాం నోటికి.
45 సార్లు టీటీడీ మా అయ్యప్ప మాల వేసుకొని, అదే స్వాముల్లో కూడా ఏంది సూపర్ స్వామి, గురుస్వామి స్టేజ్.
ఆ వైవి సుబ్బారెడ్డి గారు టీడీపీ వాళ్ళు ఒక ఎలిగేషన్ చేసిన తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి, నేను నా కుటుంబంతో సహా వెళ్ళి వెంకటేశ్వర స్వామి ముందు ప్రమాణం చేస్తాను, గత 5 ఏళ్ళలో ఇలాంటి అవకతవకలు ఏమీ జరగలేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వేస్తారా అని అడిగారు. చంద్రబాబు నాయుడు సంగతి వదిలేద్దాం, మనం వేస్తాము అని అన్నాం కదా, మనమే ఛాలెంజ్ విసిరాం కదా, వెళ్ళి చేయండి, తిరుమల వెళ్ళి అలా చేయండి, కనీసం పరువు అన్న దక్కుతుంది, జనమన్నా నమ్ముతారు కనీసం. జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే కనుక ఆ గీ విషయంలో ఎలాగే సరిగ్గా మాట్లాడలేదు, తప్పు చేయలేదు అన్న ఒపీనియన్తో మాట్లాడలేదు, ఏదో మాట్లాడామన్న పేరుకి మాట్లాడాం. రోజుల పరిపాలన గురించి జనం మాట్లాడుకోకుండా ఉండటానికి, పథకాల గురించి జనం మాట్లాడుకోకుండా ఉండటానికి, ఆ టాపిక్స్ అన్నీ డీవియేషన్ చేయటానికి ఈ విధంగా టీడీపీ వాళ్ళు దీన్ని ముందుకు లేవనెత్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
నాయుడు గారి 100 రోజుల పరిపాలన మీద ప్రజలు చంద్రబాబు నాయుడు నిలదీస్తా ఉన్నప్పుడు టాపిక్ డైవర్ట్ చేసేందుకు
జనాలు ఏమన్నా పిచ్చోళ్ళ? జనాలు ఎప్పుడు డీవియేషన్ అవ్వరు, ఏం జరుగుతుందో ప్రతి విషయాన్ని గమనిస్తారు. ఆ గమనించింది 5 సంవత్సరాల తర్వాత గుద్దుతారు గట్టిగా. ఈరోజు ఈ లడ్డు టాపిక్ లేవనెత్తాం కాబట్టి ప్రభుత్వం ఇస్తానటువంటి పథకాలు 5 సంవత్సరాలు ఇవ్వకుండా ఉంటే జనాలు ఏమన్నా పిచ్చోళ్ళ? ఇదే కాదు, బయటకి ఎక్కడికన్నా వెళ్తే నీకు 10,000, నీకు 10,000, నీకు 10,000. మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి అని మర్చిపోతున్నారు. రాష్ట్రంలో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న నాయకుడు. బట్ మనం ఏదన్నా ఒక విషయం గురించి మాట్లాడేటప్పుడు ఈ ఒక్క క్లారిటీ ఉండట్లేదు వైసీపీ దాంట్లో. ఆ పేపర్లు తిరగేయటం, ఆ స్లిప్పులు చూడడం, అసలు ఆ సబ్జెక్ట్ గురించి ఆయనకి ఏం తెలియదు నిజంగా చెప్పాలంటే. ఆయన చేసింది ఏంటంటే, గత 5 ఏళ్ళలో అధికారంలోకి ఎక్కాం, ఎక్కిన తర్వాత ఆ టీటీడీలోకి ఎవరో ఒక చెత్త బ్యాచ్ని అందరికీ పంపేశాం. ఎవరు దొరికితే వాళ్ళని లోపలికి పంపేశాం. వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పనులు చేసుకున్నారు. ఈయన శుభ్రంగా ఆయన ఇంట్లో కాలు చాపుకుని కూర్చున్నాడు. అక్కడ టీటీడీలో ఏం జరుగుతుందో, రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియదు. ఈయనకి కావాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో వాటి గురించే పట్టించుకుంటాడు. ఈ టీటీడీలు ఇలాంటివన్నీ ఆయనకి ఆఫ్టర్ పట్టించుకోలేదు. ఇప్పుడు అనుభవిస్తున్నాడు. 151 సీట్లతో గెలిచిన మనం అవకాశం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోకుండా మన ఇల్లును మనమే గుల్ల చేసుకున్నాం.
అంత గొప్పగా పరిపాలించాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటాయి. అవతలోడికి ఏం సమాధానం చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు. ఆ కాదంబరి జత్వాని కేసు అంతే, అడ్డగోలుగా దొరికేశారు. ఏం సమాధానం చెప్పుకుంటాం అందులో? అందులో మళ్ళీ నాటకాలు, ఆ అమ్మాయి పేరే తెలియనట్టు నాటకాలు. ఇప్పుడు ఈ లడ్డూలో ఉపయోగించిన నెయ్యి విషయంలో, అంటే నెయ్యి విషయంలో పూర్తిగా అటువంటి అవశేషాలు ఉన్నాయా లేదా అన్నది క్లారిటీ లేదు, కానీ ఇంకా పూర్తిగా దర్యాప్తు జరగాలి. బట్ అయితే లడ్డు విషయంలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో తప్పులు జరిగాయి, నాణ్యత లేదు, సైజు కూడా తగ్గిపోయింది. ఇవేమి పట్టించుకునే వాళ్ళం కాదు మనం. ఎందుకంటే మనకి ఒకవేళ తిరుపతి వెళ్ళాలనుకో, మనం తిరుపతి వెళ్ళాం, డైరెక్ట్ ఇక్కడే సెట్ చేసుకుంటాం, అమరావతిలోనే సెట్ చేసుకుంటాం తిరుపతి. ఆ వెంకటేశ్వర స్వామి మన దగ్గరికి రావాలి, మనం ఆయన దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అంత మితి మీరిపోయిన గర్వానికి వెళ్ళిపోయాం. అందుకనే ఆ భగవంతుడు గట్టిగా ముట్టుకెళ్ళిస్తాడు. ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు మన మాటలు ఉండాలి. పూర్తి ఇన్డెప్త్ సబ్జెక్ట్ ఏం మాట్లాడక్కర్లేదు. ఏం జరుగుతుంది, ఏంటి, ఏం చేసాం అన్నది ఒక అవగాహనతో చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఓ వీళ్ళు ఈ విధంగా ఆలోచించి అప్పుడు పనిచేశారు, సో వీళ్ళు తప్పు చేద్దామని పనిచేయలేదు, దీని గురించి ఆలోచన చేసి పనిచేశారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ప్రజలు ఎప్పుడు రెండు సైడ్లు వింటారు, వాళ్ళు చెప్పేది వింటారు, మనం చెప్పేది వింటారు, అందులోంచే వాళ్ళు డెసిజన్ తీసుకుంటారు. సో అందుకనే మనం మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అంతేగాని పథకాలు ఈ టాపిక్లు ఆ టాపిక్లు డైవర్ట్ చేయడానికి ఇలాంటి గొడవలు తీసుకొచ్చారు. ఎందుకు మర్చిపోతారు స్వామి, జనం ఎందుకు మర్చిపోతారు? మీకు ఒక విషయం చెప్పనా, మా ఊర్లో ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆ పెద్ద ఆయన ఈ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటికి స్టిక్కర్లు అంటించేవారు, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ. వాళ్ళ మనవడు ఒకసారి ఇంటికి వచ్చాడు. ఆ స్టిక్కర్లు చూసి ఏంటి స్టిక్కర్లో తీసేయండి అని చెప్పి వాళ్ళ తాతను అడిగితే ఆయన ఏం సమాధానం చెప్పాడో తెలుసా? ఇప్పుడు ఈ స్టిక్కర్ తీసేసామనుకో, ఆ వైసీపీ వాళ్ళు వచ్చి నానా రాద్ధాంతం చేస్తారు, అంటే మా నాయకుడి స్టిక్కర్ మీరు పెట్టుకోరా, వేరే వాళ్ళు పెట్టుకుంటారా అన్నట్టు మాట్లాడతారు. ఈవెన్ మనం ఏదన్నా అవసరం ఉండి వెళ్ళినా కానీ సరిగ్గా సమాధానం చెప్పరు. ఇవన్నీ ఎందుకు మనకే టైం వస్తుంది. మనకు 5 ఏళ్ళు గడిచిన తర్వాత ఓటు అనే టైం వస్తుంది. అప్పుడు మన పని మనం చేసుకుంటే చాలు, ఈ స్టిక్కర్లు ఇవేవి మనకి అడ్డుపడవు అని చెప్పి ఆయన క్లియర్గా చెప్పాడు. అర్థమైందా మీకు? ప్రతి విషయాన్ని ప్రజలు గమనిస్తారు. కాంట్రవర్సీని లేవనెత్తాం కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోతారా అనుకుంటే అది పొరపాటు. అది మీకు కూడా తెలుసు, అయినా కానీ మీరు దాని గురించి మాట్లాడతారు. ఈ వీడియో చూస్తే కనుక వైసీపీ వాళ్ళు బాధపడతారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గురించి ఎలా మాట్లాడుతున్నారు అని. బట్ తప్పట్లేదు, కావాలని ఎవడో మాట్లాడు, అసలు కావాలని ఎవడో క్రిటిసైజ్ చేయడు. ఆయన తీరు అలా ఉంది, ఆ పార్టీలో నాయకుల తీరు అలా ఉంది, ఏ విషయానికైనా అడ్డంగా దొరికేస్తున్నారు.
ఒక సబ్జెక్ట్ గురించి నీట్గా మాట్లాడరు. ఆయన మాట్లాడడం, ఆయన పార్టీలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడరు. అధికారంలో ఉన్నప్పుడు బండ బూతులు తప్ప ఇంకోటి నోటంటూ వచ్చేది కాదు. ఇప్పుడు అధికారం పోయింది, బూతులు మాట్లాడితే కుమ్ముతారు. సబ్జెక్ట్ గురించి మనకు మాట్లాడడం రాదు. నాలుగు పేపర్లు తీసుకెళ్ళి ముందుకి వెనక్కి అటు ఇటు తిప్పేసి గందరగోళం చేసేసి వచ్చేయటం తప్ప ఏమీ ఉండట్లేదు.